Please like and subscribe. Abhi Vasu ఇంకా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. వసు ఇంకా మన నుంచి బన్నీని దూరం చేస్తారంట, ఆ వ్యక్తి ఎవరు అని చెప్పి ఇంకా వసు బాధపడుతూ ఉంటుంది. అసలు బన్నీని నా నుంచి దూరం చేసే హక్కు ఎవరికి ఉందండి, అసలు బన్నీని ఎవరు దూరం చేస్తారని చెప్పి ఇంకా వసు ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంటికి శ్యామలాదేవి వస్తుంది. ఇంకా శ్యామలాదేవిని చూసి అఖిల్ శ్యామల గారు వచ్చారని చెప్పి ఇంకా ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తాడు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ హాల్లోకి వస్తారు. బన్నీ కోసం వచ్చారంటే ఎవరో అనుకున్నాను, మీరా అని చెప్పి ఇంకా వసు అంటుంది. ఇంకా శ్యామలాదేవి బన్నీతో hi Bunny, how are you అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఫైన్ ఆంటీ అని చెప్పి ఇంకా బన్నీ చెప్తాడు. ఇంకా శ్యామలాదేవి నిన్ను చూస్తుంటే మా అబ్బాయిని చూసినట్టే ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు వసు మరి మీ అబ్బాయి అని చెప్పి అడుగుతుంటే ఇంకా శ్యామలాదేవి ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.